ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే బాబా భక్తులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈరోజు బాబాగారి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఈ క్షణమే ఈ బాబాగారి సందేశాన్ని విను. మరలా వచ్చే గురువారానికల్లా ఒక మంచి శుభవార్తను అయితే వింటావు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక చక్కటి సందేశాన్ని అందించబోతున్నారండి. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందాం. తల్లి, ఈరోజు ఈ సందేశం నీకోసం మాత్రమే చెప్తున్నాను. ఆనందంగా మనసు పెట్టి విన్నావంటే మరలా వచ్చే గురువారానికి అల్లా నీకు ఒక శుభవార్త అనేది తప్పకుండా వస్తుంది తల్లి, నీ చెవిన పడుతుంది. నువ్వు ఆ శుభవార్తను విని ఎంతో సంతోషంగా ఉంటావు. ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు తల్లి, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ప్రతి క్షణం కూడా చాలా విలువైనది అని గమనించుకో తల్లి. ఈ క్షణాన్ని కూడా వృధా కానివ్వద్దు. ఎంత ప్రయత్నించినా కూడా నా ప్రయత్నం ఫలించట్లేదు బాబా అని ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. నీ జీవితం ఇంతటితో ముగిసిపోలేదు తల్లి. నీ జీవితం అప్పుడే అయిపోయింది అని అస్సలు అనుకోవద్దు తల్లి. ఇంకా నీ జీవితం ప్రారంభమే కాలేదు. అవును తల్లి, నీ జీవితంలో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు. ఇప్పుడు ఈ క్షణంలో ఇలా జరుగుతుంది అని ఎవరు చెప్పారు తల్లి? క్షణ క్షణం కూడా ఏవో ఒక కష్టాలు, ఏవో ఒక బాధలు కలుగుతూ ఉన్నాయి తల్లి. అదే కనుక కొన్ని రోజుల క్రితం నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో చెప్పు. ఎలాంటి బాధ దిగులు లేకుండా, చేతిలో ధనం లేకపోయినా కానీ నిండు మనసుతో ఎంత సంతోషంగా ఉన్నావు తల్లి. ఎలాంటి బాధ్యత లేకుండా ఉన్నావు. జీవితం గురించి కొంచెమైనా ఎప్పుడైనా ఆలోచించావా చెప్పు. ఇవాల్టికి నీకు జీవితం విలువ అర్థమయ్యి జీవితం కోసం ఎంతో పరుగులు పెడుతున్నావు కదా తల్లి. ఒకప్పుడు ఏ దిగులు ఏ బాధ్యత లేకుండా సీతాకోక చిలుక వలె రెక్కలు పట్టుకొని ఎగురుతూ ఎంత సంతోషంగా కాలాన్ని గడిపావు తల్లి. కానీ ఇప్పుడు బాధ్యతలు అన్నీ అర్థమయ్యి జీవితం కోసం పోరాడుతూ ఒంటరి అయిపోతున్నావు తల్లి. అంతే తల్లి, ఒక్కొక్క క్షణం ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్కొక్కసారి జీవితమే తలకిందులైపోతుంది. ఎన్ని ఆలోచనలు, ఎన్ని సందేహాలతో ఎవరు సలహా ఇచ్చే తోడు లేక సతమతమైపోతున్నావు తల్లి. కట్టుకున్న భర్త కూడా అర్థం చేసుకోవడం లేదు. నీ జీవితం ఎప్పుడైనా సరే ఇలా ఉంటుంది అని ఒక్కసారైనా ఆలోచించావా చెప్పు? ఎన్ని బాధ్యతలు నీ తల మీద భారమైపోతాయని కలలో కూడా ఊహించావా తల్లి? ఇప్పుడు కూడా ఈ కష్టకాలం నాకు ఎందుకు వచ్చింది బాబా అని ఎవ్వరికీ చెప్పుకోలేక మదిలో కుమిలిపోతున్నావు కదా. ఆ సంతోషకాలం ఎలా అయితే గడిచిపోయిందో ఈ కష్టకాలం కూడా కొన్ని రోజుల్లో ముగిసిపోతుంది అని నీకు తెలియడం లేదు తల్లి. అప్పుడు నువ్వు ఆ కాలాన్ని ఎలా దాటి వచ్చావో ఈ కాలాన్ని కూడా ఓర్పుతోటి దాటావంటే కనుక నీ జీవితం నందనవనంలా ఉంటుంది తల్లి. కానీ జీవితం అనేది ఎప్పుడైనా ఎలాగైనా మారవచ్చు తల్లి. నీకంటూ ఒక మంచి గడియలు అనేవి తప్పకుండా వస్తాయి తల్లి. ఏది కూడా ఎప్పుడూ శాశ్వతం కాదని గుర్తుంచుకో. ప్రతి క్షణం కూడా నవ్వుతూ సంతోషంగా గడపడానికి ప్రయత్నించు తల్లి. ఈ క్షణం ఎంత కష్టపడుతున్నా నీకు గొప్ప గొప్ప శుభవార్తను అందుకునే రోజులు తప్పకుండా వస్తాయి. ఆ రోజు, ఆ క్షణం వచ్చిన రోజు ఇందుకోసం ఇన్ని రోజులు నేను బాధపడింది అని తప్పకుండా అనుకుంటావు. కాలం అనేది ఎప్పుడూ నిలకడగా ఉండదు. పరిస్థితులు అనేవి తప్పకుండా మారుతాయి కాబట్టి ఇదే శాశ్వతం అని అనుకోవద్దు తల్లి. నీ కష్ట సమయంలో నిన్ను కాపాడేందుకు నీ బాబా నేను ఎల్లవేళలా తోడు ఉంటాను. నీకు కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని తొలగించడానికి నీ బాబా నీ చుట్టుపక్కలే ఉండి నీకు ఏదో ఒక రూపంలో సూచన అనేది, సాయం అనేది చేస్తూ ఉంటాడు. అది నువ్వు గమనించుకోలేకపోతున్నావు తల్లి. నీ కన్నీటి బాధను మనస్ఫూర్తిగా నాతోనే కదా తల్లి చెప్పుకుంటావు. నీ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఎవ్వరితో పంచుకోలేవు. ఎప్పుడూ కూడా నీ కన్నీటిని నాకు కానుకగా ఇస్తున్నావు. ఇక నుంచి నీ కన్నీరు నేను చూడలేను తల్లి. నువ్వు కోరింది ఇవ్వకుండా ఉంటానా చెప్పు? నీ కన్నీటిని అంతటినీ కూడా ఆనంద బాష్పాలుగా మారుస్తాను తల్లి. నీకు ఎల్లప్పుడూ కూడా నీ సాయి తండ్రి తోడుంటాడు తల్లి. దిగులు పడకుండా ఇక నుండి ఎప్పుడూ కూడా కన్నీరు కార్చొద్దు. అది నీ తండ్రిగా నేను చూడలేకపోతున్నాను. రాబోయే కాలం అంతా కూడా నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతుంది. కొన్ని క్షణాలు నువ్వు ఓపికగా ఎదురు చూసావంటే కనుక నీ జీవితంలో కలిగిన చేదు జ్ఞాపకాలు కూడా నీకు గుర్తురానంతగా నీ జీవితం అనేది మారబోతుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు, ఎన్ని తగాదాలు ఉన్నా కూడా ఓర్పు సహనంతో కొన్ని రోజులు ఓపికగా ఎదురుచూడు. ఈ రోజు అనేది కష్టం, రేపు అనేది సంతోషం. ఈ ఒక్కటి కనుక నువ్వు గుర్తుపెట్టుకున్నావు అంటే కనుక నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడైనా సరే కష్టాలు వచ్చినప్పుడు ఈ నిలదొక్కుకొని సంతోషంగా ఆ సమయంలోనే ఆనందంగా జీవించాలి తల్లి. నా జీవితం ఎప్పుడూ కూడా నేను కోరుకున్నట్లు బాగా ఉంటుంది అని చెప్పి మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. ఎందుకంటే నీ ఆలోచన శక్తికి అంతటి శక్తి ఉంటుంది. నువ్వు నీ జీవితాన్ని ఎలా అయితే ఊహించుకుంటావో నీ ఆలోచనను బట్టి నీ జీవితం కూడా తయారవుతుంది. అర్థమైంది కదా తల్లి? ఈ రోజును చూసి బాధపడి కృంగిపోవద్దు తల్లి. రేపటి భవిష్యత్తు గురించి ఆలోచించుకొని ఆనందంగా జీవించు. నీ జీవితంలో సంతోషాన్ని చూడాలి అని నీకు చూపించాలి ఆ సంతోషాన్ని అని చెప్పి నువ్వు అనుభవించేలా చేయాలి. ఎన్ని రోజులు నిన్ను అవమానించి హేళన చేసిన వారు అందరూ కూడా నిన్ను చూసి తలదించుకోవాలి. అదే తల్లి నీ బాబా నీ నుండి కోరుకునేది. ఆ ప్రయత్నం కోసమే ఈ బాబా కూడా నీకు ఎన్నో మార్గాలు చూపిస్తున్నాడు. ఈ బాబా చూపించిన ప్రతి మార్గాన్ని కూడా నువ్వు ఏ క్షణం కూడా వృధా చేయకుండా సద్వినియోగం చేసుకున్నావంటే నీవు అనుకుంటున్నటువంటి గమ్యానికి తప్పకుండా చేరుతావు తల్లి. నీ బాబా చేయి పట్టుకొని నిన్ను నీ గమ్యానికి తప్పకుండా చేరుస్తాడు. ఈరోజు ఈ బాబా గారి సందేశం మనస్ఫూర్తిగా విన్నావు కదా తల్లి. మళ్ళీ వచ్చే గురువారానికి అలా ఒక చక్కటి శుభవార్త నీ చెవిని పడుతుంది. ఈ బాబా మీద విశ్వాసం ఉంచి అనుక్షణం కూడా ఈ బాబా నామస్మరణ జపం చేసుకుంటూ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉండు తల్లి. ఈరోజు ఈ బాబాగారు అందించినటువంటి సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ బాబాగారి సందేశం మీకు నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇచ్చి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేసినట్లయితే బాబాగారి సందేశం ప్రతిరోజు కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.